దోస్తులు చూడురి, లోవర్ ట్యాంక్ బండ్ నుంచి ట్యాంక్ బండ్ వైపు వెళ్తున్న వినాయకుల లైను మొత్తం లిబర్టీ సర్కిల్ నుంచి నారాయణగూడ ఫ్లైఓవర్ దాకా ఉంటుంది ఇది. ఇంకా ముందు కూడా ఉంటుంది ఫీవర్ హాస్పిటల్ గోల్నాక కూడా, అటు నుంచి కూడా కొంచెం అటు ఇటు వస్తుంటాయి కదా. ఇదైతే హిమాయత్ నగర్ దగ్గర ఇది చూడండి. అక్కడ రోడ్లో రెండు లైన్లు, ఇక్కడ రోడ్లో ఒక లైన్, మొత్తం మూడు లైన్లు ఉన్నాయి. చూపిస్తా మీకైతే మొత్తం ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఇట్లా జామ్ అయిపోయినాయో, ఎంత మెల్లగా పోతున్నాయో. తీరొక్క రూపంలో ఉన్న వినాయకులు అందరు కూడా కరలి వస్తున్నారు నిమజ్జనానికి. ఆ గణనాయకులను పెట్టిన మండగ నిర్వాహకులు చూడండి ఎట్లా తీరొక్క వేషాలు వేసుకొని ఉన్నారు. వేషాలు మీన్స్ వాళ్ళ డ్రెస్ కోడ్ బాగుంది. కొంతమంది ఎల్లో, రెడ్, బ్లూ, పర్పుల్ అన్ని రకరకాల వేషధారణలో ఉన్నారు వీళ్ళు. ఇంకా అసలు మన నైట్ వచ్చి ఇంకా మస్తు కనబడుతుండే. ఎల్లో ఇక అయిపోయింది కదా లైన్ మొత్తం, అందుకే డీజే పెట్టుకొని రోడ్డు మీద డ్యాన్స్ ఆడుతున్నారు. వీళ్ళేమో పాపం రాత్రి అంతా డ్యాన్స్ ఆడి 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 చాలా మంది అలసిపోయారు కూడా, ఇట్లా కూర్చున్నారు. మళ్ళీ చూసి వచ్చినప్పుడు మళ్ళీ ఆడతారు అనమాట. కొంతమంది పండుకున్నారు, ఇక నైట్ అంతా మెలుకున్నారు కదా.